మమ్మీ ఎక్కడికి బయలుదేరా?
కాకరకాయలు వేయడానికి. చూసారా, ఇది పడిమొలిచిన చెట్టు పండిపోతుంది, అందుకని అలా కోసేస్తున్నాం. అదొక్క కాయ పెద్దగా ఉంది, అన్నీ కొంచెం చిన్న చిన్న కాయలాగే ఉంది. కోసేద్దాం చిన్నవి కూడా. ఇక్కడ కూడా ఒక్క కాయ ఉంది, పండిపోయింది అది. గోపి ఇట్రా, ఇటు చూడు, కనబడుతుందా కాయ? చూపించు.
ఇక్కడ
అది కనబడిందా?
ఉమ్.
తమలపాకు చెట్టు కల్లుకొని ఉన్నాయి. ఇంకా అటు సైడ్ ఉన్నాయి గోపి, కిందకి వెళ్దాం పద. దా కిందకి వెళ్దాం. చూడు గోపి, గోపి ఇటు చూడు. చిన్న చిన్నవి కూడా కోసేద్దాం, ఎందుకంటే ఒకసారి కోసేస్తే కూరకు సరిపోతుంది. ఇది ఇంకొక టైపు, ఇది రౌండ్గా ఉంది చిట్టికాయలాగా. ఇది మనమేం వేయలేదు గోపి, పడి మొలిచింది.
అవునమ్మా, మా అదిగో కింద
ఇక్కడ
అక్కడక్కడ.
అదే వదిలేసేలే. సైడ్ ఏమన్నా ఇదిగో
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా మినీ గార్డెన్.
ఇది కూడా మందారం చెట్టు కల్లుతుంది గోపి. చెట్టు మొదలైతే ఇదిగో ఇక్కడ ఉంది.
చూసారా ఫ్రెండ్స్ పువ్వు.
ఇగో ఇంకా పండిపోతున్నాయి. ఇంకో పైన చాలా ఉన్నాయి గోపి, పండిపోయి మనం చూసుకోలేదు.
అవునమ్మా, నీకన్నా లేటరా నేను వస్తా. చూడండి ఫ్రెండ్స్, అదే తమలపాకు చెట్టు, మునక్కాయ చెట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్ జామ చెట్టు. ఇదేం చెట్టు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వంకాయ చెట్టు. మమ్మీ ఇదేం చెట్టు మమ్మీ?
కనకాంబరాలు.
కనకాంబరాలు అండి ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్ ఇంకో జామ చెట్టు,
గోపి
బెండకాయ చెట్టు ఫ్రెండ్స్.
గోపి ఇదైతే చిట్టు కాకరకాయ చెట్టు. కాయలు అయితే లేవు దీనికి పెద్దగా.
ఇంకో మమ్మీ
ఒక్క నిమిషం. అవి పిందెలు ఉన్నాయి, పిందెలు పోయి పక్కన
చూడండి ఫ్రెండ్స్, పిందెలు అంటవి, గులాబీ చెట్టు. ఇది మా ఇల్లు. ఇది మునగ చెట్టు. ఇది మా ఇంట్లో నుంచి పైనుంచి వచ్చే వాటర్ పైపు.
చూడు గోపి, కనపడకుండానే బకెట్ డేని గోపి.
ఉమ్.
నన్ను నోతి అనుకో లాసు ఎక్స్పెక్ట్ చేయలే. గోపి చూడు,
ఉమ్.
ఇన్ని కాకరకాయలు అయితే వచ్చాయి. చూద్దాం ఒకసారి కింద వచ్చి ఎన్ని ఉన్నాయి చూడండి. ఎన్ని కాకరకాయలు. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye.